గగన్ భూమి ఇద్దరూ కూడా కోల్డ్ ఫ్యాక్టరీలో కోల్డ్ రూమ్లో ఇరుక్కుపోతారు. ఇక అలా నక్షత్ర బయట లాక్ చేయడంతో ఇద్దరూ కూడా లోపల చలికి వణికిపోతూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా భూమి స్పృహ కోల్పోతూ ఉంటుంది. భూమి ప్రాణాలు కాపాడటం కోసమని చెప్పి గగన్ తన నోటితో భూమి నోటికి గాలిని అందిస్తూ ఉంటాడు. చచ్చిపోయేలాగా ఉన్నాం, దయచేసి ఎవరైనా కాపాడండి ప్లీజ్ అని చెప్పి గగన్ భూమి కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అలా లోపల నుండి వాళ్ళిద్దరూ కూడా అరుస్తూ ఉంటారు. మరో పక్క కృష్ణప్రసాద్ తల్లి అపూర్వ నక్షత్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ మాటలు వినడంతో ఇక కృష్ణప్రసాద్ తన తల్లి ద్వారా భూమి ఎక్కడుందో తెలుసుకుని ఆ కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి వస్తాడు. ఇక అలా బయట ఉన్న లాక్ని ఒక పెద్ద రాడ్తో పగలగొట్టేస్తాడు. అందులో నుండి గగన్ బయటకు వచ్చి తనని కాపాడింది ఎవరనని చెప్పి చూస్తూ ఉంటాడు. అలా బయట చూసేసరికి ఎవరు కూడా కనిపించకపోవడంతో తిరిగి స్పృహ కోల్పోయిన భూమి దగ్గరికి వచ్చి, భూమి భూమి నీకేం కాదు భూమి, నేనున్నాను కదా అని చెప్పి అలా భూమిని తన రెండు చేతులతో ఎత్తుకుని బయటకు తీసుకుని వస్తాడు. ఇదంతా కూడా కృష్ణప్రసాద్ చూస్తూనే ఉంటాడు. ఒకవేళ గగన్కి సాయం చేసింది తనే అన్న విషయం తెలిస్తే గగన్కి తనంటే కోపం కాబట్టి తన నుండి సాయం పొందినందుకు గగన్ ఫీల్ అవుతాడేమోనని చెప్పి అలా కృష్ణప్రసాద్ చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటే గగన్ భూమి కోసం ఎంతగానో ఏడవడం కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. భూమి భూమి ప్లీజ్ భూమి, ఒక్కసారి నా కోసం కళ్ళు తెరవు, నీకు ఏమీ కాదు అని చెప్పి గగన్ అలా భూమిని స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక తన కాళ్ళు చేతులు రుద్దుతూ భూమి బాడీ టెంపరేచర్ని నార్మల్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు శరత్చంద్ర కూతురు అంటూ భూమిని నువ్వు దూరం పెట్టావు, కానీ భూమి మీద నీకున్న అసలైన ప్రేమ ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో బయటపడుతుందని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళని చూసి ఆనందపడిపోతూ ఉంటాడు. కొద్దిసేపటికే భూమి కళ్ళు తెరుస్తుంది. ఇక భూమికి చాలా నీరసంగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల మంట వెలిగించడానికి ఏదైనా దొరుకుతుందేమోనని చెప్పి గగన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు పక్క రూమ్లో కట్టెలతో పాటు మ్యాచ్ బాక్స్ కూడా దొరకడంతో ఇక గగన్ ఆ కట్టెలన్నీ కూడా పోగేసి మంటను వెలిగిస్తాడు. అలా ఆ మంటలో భూమికి చలి కాస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూసిన కృష్ణప్రసాద్కి ఒక ఆలోచన వస్తుంది.
ఎలాగైనా సరే వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి అని చెప్పి అలా బయట గడి పెట్టేసి అక్కడి నుండి వచ్చేస్తాడు. గగన్ పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి వచ్చేసరికి బయట గడి పెట్టేసి ఉండడంతో ఎవరు ఎవరు బయట, దయచేసి తలుపులు తీయండి అని చెప్పి గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ మనసులో, సారీ గగన్, భూమిపై నీకు ఎంత ప్రేమ ఉన్నా కూడా తనను పెళ్లి చేసుకోవడానికి మాత్రం తను నీ శత్రువు శరత్చంద్ర కూతురు అనే విషయమే అడ్డొస్తుంది. కాబట్టి ఎలాగైనా సరే మీ ఇద్దరి పెళ్లి జరిపించాలని నేను నిర్ణయించుకున్నాను. ఒక్కసారి మీ ఇద్దరిని ఒకటి చేసేస్తే నా చెల్లెలు శోభచంద్ర కూడా నేను కాస్త న్యాయం చేసిన వాడిని అవుతాను. భూమిని నీ చేతుల్లో పెట్టేస్తే ఇక తనను నువ్వే కాపాడుకుంటావు అని చెప్పి కృష్ణప్రసాద్ అనుకుంటాడు. ఇక వెంటనే పక్కకు వచ్చి శారదకి ఫోన్ చేస్తూ ఉంటాడు. శారదకి ఫోన్ వస్తూ ఉంటే ఇక తను గగన్ గురించి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉండడంతో గగనే ఫోన్ చేశాడేమోనని అనుకుంటుంది. నాన్న గగన్ అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే శారద నేను కృష్ణప్రసాద్ని మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి మీరు ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటండి అది అని శారద అంటూ ఉంటుంది. గగన్ ఇంకా ఇంటికి రాలేదని నేను కంగారు పడుతున్నానని చెప్పి అంటూ ఉంటే, నువ్వు గగన్ గురించి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, గగన్ భూమి ఇద్దరు కూడా క్షేమంగా ఒకే దగ్గర ఉన్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అదేంటండి వాళ్ళిద్దరూ ఒక్కచోట ఉండడం ఏంటి, అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి శారద అంటూ ఉంటే జరిగింది మొత్తం కూడా కృష్ణప్రసాద్ శారదకి వివరిస్తూ ఉంటాడు. ఆ అపూర్వ ఇంతకు తెగించిందా అని చెప్పి శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ అపూర్వ ఏం చేయాలనుకున్నా కూడా భూమిని కాపాడటానికి గగన్ ఉన్నాడు కదా, మనం వాళ్ళిద్దరి పెళ్ళి ఎలా చేయాలా అని టెన్షన్ పడుతున్నాం, కానీ ఆ భగవంతుడు ఒక దారి చూపించాడు. రేపు ఉదయం వరకు వాళ్ళ పెళ్లి చేయడానికి ఒక పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏం చేయబోతున్నారండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీకు కూడా చెప్పను, రేపు ఉదయం నీకే తెలుస్తుంది, ఉదయం వరకు ఎదురుచూడు. గగన్కి భూమికి ఏమీ కాలేదు, నువ్వు మాత్రం వాళ్ళ గురించి టెన్షన్ పడకని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక గదిలో గగన్ భూమి ఇద్దరూ కూడా ఒంటరిగా ఉంటారు. అలా భూమిని గగన్ కాపాడడంతో భూమి గగన్ కళ్ళల్లోకి చూస్తూ, నేను మీ శత్రువు శరత్చంద్ర కూతుర్ని కదా, మరి ఎందుకు నన్ను ఇంత రిస్క్ చేసి కాపాడారు? నేను స్పృహ కోల్పోతూ ఉంటే మీరెందుకు అంతలా టెన్షన్ పడ్డారు? నా మీద మీకు ఎటువంటి ప్రేమ లేదు కదా, నా మీద మీకున్న ప్రేమ చచ్చిపోయింది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. చెప్పండి, ఏం సమాధానం చెప్పరేంటి, ఎందుకు నన్ను కాపాడారని చెప్పి భూమి అంటూ ఉంటే, సాటి మనిషిగా మాత్రమే నేను నీకు సాయం చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి సాటి మనిషిగా అయితే నా కోసం అంతలా ఎందుకు ఏడుస్తారు, అంతలా ఎందుకు బాధపడతారు అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వెనక్కి తిరిగి నిలబడతాడు. చూడండి, మీరు నన్ను ఇంకా ప్రేమిస్తున్నారు, మీ మనసులో ఇంకా నేనున్నాను, కాకపోతే ఆ విషయం బయట పెట్టడానికి మీకు ఈగో అడ్డొస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఎలా అనుకుంటే అలా అని చెప్పి గగన్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అలా రాత్రంతా కూడా భూమి గగన్ ఇద్దరు కూడా ఆ గదిలో ఒంటరిగా ఉండిపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే బయట ఎవరో గడి తీయడంతో గగన్ భూమి ఇద్దరు కూడా ఆ గదిలో నుండి బయటకు వస్తారు. వాళ్ళు ఆ గదిలో నుండి బయటకు వచ్చేసరికి మీడియా వాళ్ళు వాళ్ళని చుట్టుముడతారు. గగన్ని భూమిని అలా ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటే స్టాప్ it అంటూ గగన్ గట్టిగా అరుస్తాడు. ఏంటి సార్, చేసిందంతా చేసి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు మా మీద అరుస్తున్నారు అని చెప్పి మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. ఇక భూమిని మీడియా వాళ్ళు ప్రశ్నలు వేస్తూ, మేడం, కోర్టులో మీ ప్రియుడు గగన్ గారికి తండ్రి శరత్చంద్ర గారికి మధ్య నలిగిపోతున్నానని చెప్పారు, అందుకేనా ఇలా రాత్రులు చాటుగా మీ ప్రియుణ్ణి కలుస్తున్నారు? మీ ఇద్దరి కలయిక కోసమే మీరు మీ తండ్రి శరత్చంద్ర గారిని హత్య చేయబోయారని మేము అనుకోవచ్చా అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలకు భూమి ఎంతగానో ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు అసలు మనుషులేనా, ఒక ఆడపిల్లను అడగాల్సిన మాటలేనా అని చెప్పి గగన్ మీడియా మీద మండిపడుతూ ఏడుస్తున్న భూమి వెంట పరిగెడుతూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి వెంట పరిగెడుతూ ఉంటే భూమి నీళ్ళల్లోకి దూకి చచ్చిపోవాలని వెళ్తూ ఉంటుంది. ఇక అలా భూమి నీళ్ళల్లోకి దూకబోతూ ఉంటే గగన్ భూమి చెంప పగలగొట్టి తనని కాపాడతాడు. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు చచ్చిపోవడం వల్ల ఎవరికి ఏ నష్టం జరగదు. అవతల మీ నాన్నగారు కోమాలో ఉన్నారు. ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత నీకు ఇలా జరిగిందని ఆయనకు తెలిస్తే ఆయన ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, మరి నన్ను ఏం చేయమంటారో? ఏ తప్పు చేయని నన్ను ఈ లోకం నిందిస్తుంది, నేను చెడిపోయానంటూ నిందలు వేస్తుంది. మీకు నాకు మీడియా వాళ్ళు అక్రమ సంబంధం అంటగట్టారు. ఇప్పుడు ఈ న్యూస్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటారో, నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. దాంతో గగన్, నీ జీవితం నాశనం అవ్వలేదు. దీనికి సొల్యూషన్ నా దగ్గర ఉంది, పద అంటూ అలా గగన్ భూమిని గుడికి తీసుకుని వెళ్తాడు. ఇక అలా గుడిలో అమ్మవారి సమక్షంలో గగన్ భూమి మెడలో తాళి కట్టి, ఇకపై నిన్ను ఎవరు కూడా ఒక్క మాట అనకుండా చూసుకునే బాధ్యత నాది. ఇప్పుడు నువ్వు ఆ శరత్చంద్ర కూతురివి కాదు, ఈ గగన్ భార్యవి అని చెప్పి భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా భూమి గగన్ల పెళ్ళైతే జరిగిపోతుంది. అలా భూమి గగన్ ఇద్దరూ కలిసి జంటగా ఇంట్లో అడుగు పెడుతూ ఉండడంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.